Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. చంద్రబలంతో ఆ రాశుల వారికి సుఖ సంతోషాలు, అందులో మీ రాశి కూడా ఉందా? ఈ నెల 23వ తారీఖున, 24వ తారీఖున, 25వ తారీఖున చంద్రుడికి విపరీతంగా బలం పెరగబోతోంది. ఈ 3 రోజుల్లో గురు రవిలకు చంద్రుడు సప్తంలో తులారాశిలో సంచారం చేస్తున్నందువల్ల ఈ గ్రహానికి బాగా బలం పెరిగే అవకాశం ఉంది. రవికి సప్తమంలో చంద్ర సంచారం వల్ల పౌర్ణమి ఏర్పడంతో పాటు గురువుకు సప్తమంలో చంద్ర సంచారం వల్ల గజకేసరి యోగం కూడా ఏర్పడడం ఒక పెద్ద విశేషం. పైగా తులారాశిలో చంద్ర సంచారం జరుగుతుండటం కూడా విశేషమే. మొత్తానికి చంద్రుడి తులారాశి సంచారం, పౌర్ణమి గజకేసరి యోగం వల్ల కొన్ని రాశుల వారి మనసులోని కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎటువంటి వివాదమైనా అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఎటువంటి నిర్ణయమైనా, ఎటువంటి ప్రయత్నమైనా ఫలిస్తుంది. ఆర్థిక నిర్ణయాలు మరింతగా నెరవేరుతాయి. ఈ చంద్రబలం వల్ల మేషం, మిథునం, కర్కాటం, తుల, ధనస్సు, మీనరాశుల వారికి ఆర్థికంగా, వృత్తి ఉద్యోగ పరంగా ప్రారంభం పెరుగుతుంది. మేషం రాశి వారికి ఈ రాశిలో ఉన్న గురువు ఉచ్చ రవితో చంద్రుడికి గజకేసరి యోగం ఏర్పడుతున్నందున ఎటువంటి వివాదమైనా అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. వివాదాలున్న వారితో సఖ్యత, సయోధ్య ఏర్పడతాయి. అనేక విధాలుగా డబ్బు సమకూరుతుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు బాగా రాణిస్తాయి. ఏ రంగంలోని వారికైనా స్థిరత్వం లభిస్తుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. పోటీదారుల మీద విజయం సాధిస్తారు. ఇక మిథునం రాశి వారికి ఈ రాశికి లాభస్థానంలో గజకేసరి యోగం ఏర్పడుతున్నందువల్ల అనుకోని విధంగా ఆదాయ వృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు దాదాపు పూర్తిగా తగ్గిపోతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యక్తిగత జీవితంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఆశించిన శుభాలు వింటారు. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఆదాయ వృద్ధికి మార్గాలు అందివస్తాయి. ఇక కర్కాటం రాశి వారికి ఈ రాశికి దశమ స్థానంలో గజకేసరి యోగం చోటు చేసుకోవడం వల్ల వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో సహోద్యోగుల కంటే ఒక మెట్టు పైకి పెడతారు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. గృహ వాహన యోగాలకు వేసే ప్రణాళికలు తప్పకుండా సఫలం అవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. ఇక తులారాశి వారికి ఈ రాశిలో ఉన్న చంద్రుడితో గజకేసరి యోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లోనే కాక ఆర్థికంగా కూడా పట్టపగ్గాలుండవు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు వెడతారు. వ్యాపారాలు అభివృద్ధి బాటపడతాయి. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక విధాలుగా మంచి పలుకుబడి పెరుగుతాయి. మాటకు చేతకు విలువ ఉంటుంది. ఇక ధనస్సు రాశి వారికి ఈ రాశికి పంచమ స్థానంలో చంద్రుడికి సంబంధించిన యోగాలు పట్టడం వల్ల ఈ రాశి వారికి మనసులోని ప్రధానమైన కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంటుంది. శత్రు రోగ రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. పిల్లలకు సంబంధించి ఎక్కువగా శుభవార్తలే వింటారు. సంతాన యోగం కలిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఒక వెలుగు వెలుగుతారు. ఊహించని విధంగా ఆదాయ వృద్ధి ఉంది. అనారోగ్యం నుంచి కోలుకుంటారు. ఇక మీనం రాశి వారికి ఈ రాశికి ధనస్థానంలో ఉన్న గురు రవులతో చంద్రుడికి సమసప్తక దృష్టి ఏర్పడటం వల్ల ఆదాయానికి, ఆర్థిక పరిస్థితికి సంబంధించిన ఏ ఆకాంక్ష అయినా ఆశ ఏమైనా నెరవేరుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఆదాయ వృద్ధితో పాటు అధికార యోగం కూడా పడుతుంది. మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు సూచనలతో అధికారులు లాభపడతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆధ్యాత్మిక చింతన వృద్ధి చెందుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.